అందరికీ ఫోన్లు ఉన్నాయి కదండి, అందరికీ ఫోన్లు వస్తాయి కదా, రైట్? ఫోన్ వచ్చినప్పుడు ఏమంటారు? ఫస్ట్ ఫోన్ ఎత్తగానే హలో హలో అంటారు కదా. ఆ హెలోకి బదులు ఈ రోజు నుంచి, ఇప్పటి నుంచి జై శ్రీరామ్ చెప్పడం ప్రారంభిద్దాం. బజాओ తాలి. జై శ్రీరామ్ చెప్పడం ప్రారంభిద్దాం. మన ధర్మం కోసం మనం ఒక పెద్ద పని చేసిన వాళ్ళం అవుతాం, మన వంతు కర్తవ్యంగా. సమాజం కోసం ప్రతి వ్యక్తి పని చేయాలి, దాన్ని అంటారు సామాజిక బాధ్యత. చాలా మంది అడుగుతారు, సమాజం నాకేమిచ్చింది, నేనేంటికి మంది కోసం పనిచేయాలా, నేనేంటికి అందరి కోసం పనిచేయాలా అని. వింటున్నారు కదా వార్తలు, ఇవాళ కాశ్మీర్లో ఏం జరిగిందో వింటున్నారు కదా. అది నిజామాబాద్లో జరగాల? అవసరమా? లేదు కదా. జ్ఞాపకం పెట్టుకోండి, ఇట్లా ఎందుకు జరుగుతుంది? నేను ఒక అంశాన్ని చెప్తాను. ఏ ఇంట్లో అన్నా ఎదిగిన ఆడపిల్ల ఉంటే ఆ ఆడపిల్ల తండ్రి లేదా ఆ ఆడపిల్ల అన్నదమ్ములు గనక గట్టిగా ఉన్నవాళ్ళైతే ఆ ఇంటి వైపు ఏ తుంటరి పోరడు కన్నెత్తి చూడడు. అవునా కదా? ఆ ఇంట్లో ఉన్న మగవాళ్ళు పట్టించుకోకపోతేనే ఆ పిల్లల మీద ఎవరన్నా కన్నెత్తి చూస్తారు. Yes or no? కదా? అలాగే మన దేశంలో మనం నిజంగానే సంఘటితమై ఉన్నాము అంటే ఏ దేశస్థుడు మన దిక్కు కన్నెత్తి కూడా చూడడు. కులాలని, వర్గాలని, ఆచారాలని, సాంప్రదాయాలని అంత విడి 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 విడిగా అయిపోయింది దేశం. అందుకని ఎవడు పడితే వాడు వచ్చి దండయాత్ర చేస్తాడు మన మీద. ఇది మన దుస్థితి. కాబట్టి ఫోను రాగానే హెలోకి బదులు జై శ్రీరామ్ నినాదాన్ని ప్రారంభిద్దాం. ఇదేమన్నా పెద్ద పనా? పెద్ద కష్టమైన పనా? కష్టమైన పని కాదు. కానీ భారతదేశంలో హిందూ ధర్మాన్ని నిలబెట్టడానికి ఇదొక కారణం అవ్వచ్చు, ఇదొక అంశం అవ్వచ్చు. అలాంటి పని చేయొచ్చా ఈ పని? మొదటి పని. రెండవ పని, అన్ని మీకు లాభాలను ఇచ్చేయమ్మా, వేరే ఏం లేదు. ఇప్పుడు జై శ్రీరామ్ అంటున్నాం, పుణ్యమే నీకత్తది కదా, పుణ్యం మనకైతే పోదు కదా. శ్రీరామ రామ రామేతి రమే రామో మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. భగవంతుని ఒక్కసారి మనస్ఫూర్తిగా శ్రీరాముడిని గనక తలుచుకున్నట్టయితే 1000 సార్లు నువ్వు తలిచిన పుణ్యాన్ని ఇస్తా అని చెప్తున్నాడు పరమాత్మ. నువ్వే జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనుకుంటే పుణ్యం నీకే వచ్చింది కదా. పుణ్యం నీకు వచ్చే, సరేనండి, పుణ్యము వచ్చే నీకు, దేశం కోసం పనిచేసిన దానివైతివి, దేశం కోసం పనిచేసిన వాడివైతివి. తప్పేమున్నా? తప్పేందా? ఆ హెలో, హెలో ఎవరు తెలుసా మీకు? తెలుసా? Who is she? ఎవరన్నా హెలో? ఎవరు చెప్తారు? హెలో ఎవరు ఉన్నారు ఎవరైనా ఫోన్లో? హలో అంటారు కదా, ఈ హెలో అంటే ఏంటిది అది? హెలో అంటే అందరికీ తెలుసు, ఫోన్ కనుక్కున్నోడు తోడు ఎవరి గర్ల్ ఫ్రెండ్ పేరునో మనం ప్రపంచవ్యాప్తం చేసేస్తాం. ఇది చూడండి, హెలో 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 అని ప్రపంచవ్యాప్తం చేసేస్తాం. నా మీనింగ్ ఇట్లా కాదు, ప్రపంచానికి ఒక అద్భుతమైనటువంటి పరికరాన్ని అందించినటువంటి వ్యక్తిని గౌరవించాలి. ఎవరిని ఎంత గౌరవించాలో అంతే గౌరవించాలి, దేన్ని ఎంత స్వీకరించాలో అంతే స్వీకరించాలి, అంతే కదండి. అధికస్తే అమృతం విషం. నువ్వు స్వీట్ బాగుంది కదా అని ఎక్కువ తినేస్తే అది విషంగా మారిపోతుంది. ఎవరి భార్యనో మనం hello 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 అని అనుకుంటా ప్రపంచవ్యాప్తం చేసే బదులు మన రాముణ్ణి మనం జై శ్రీరామ్ అనేద్దాం. జై శ్రీరామ్ అందామా? ఈ రోజు నుంచి ఆ పని చేస్తాం. ఇప్పుడు ఫోన్ రాగానే హెలోకి బదులు జై శ్రీరామ్ అంటే మొదటి దశలో అర్థం కాకపోతే హెలో అన్నాక జై శ్రీరామ్ అనండి. ఎందుకంటే ఏ అలవాటు అంత తొందరగా వదలరాదు. ఫస్ట్ హెలో అనండి, హెలో అన్నాక జై శ్రీరామ్ అనండి. అనంగా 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 అనగా ఒకరోజు బ్రెయిన్ ఏం చేస్తుందంటే హెలో వదిలేస్తే జై శ్రీరామ్ పట్టుకుంటారు. ఆ మొదటి దశలో మీ ఫోన్లు ఎత్తిన వాళ్ళు కూడా మిమ్మల్ని కంగారు పెడతారు, జ్ఞాపకం పెట్టుకోరు. ఇవన్నీ మేము జీవితంలో అనుభవం చేసినాక ఇప్పుడు చెప్తున్నాం. అవో ఏమైందా నీకు ఈ జై శ్రీరామ్ పట్టుకుంటే ఏం కథ? టెన్షన్ పడకూరి. మా దగ్గరికి లక్ష్మీనారాయణలు వచ్చారు, వాళ్ళు మాకు జై శ్రీరామ్ అనే ఒక నినాదాన్ని ప్రచారం చేయమన్నారు. నేను జై శ్రీరామ్ చెప్పుడే కాదు, నీకు కూడా ఫోన్ వస్తే జై శ్రీరామ్ చెప్పమని ఎదుటోళ్ళకు కూడా చెప్పుర్రి. చూడంగా చూడంగా ఇక్కడ ప్రారంభమైన ఈ జై శ్రీరామ్ నినాదం భారతదేశ వ్యాప్తంగా నిండిపోతుందని నేను అనుకుంటున్నా. అంత నమ్మకంతో మేము ఉన్నాం. అలా భారతదేశ వ్యాప్తంగా ఒక్కసారిగా ఎన్ని కోట్ల ఫోన్లు మోగుతున్నాయి కావచ్చు ఇప్పుడు మొత్తం భారతదేశంలో? ఊహ ఏంటి? కొన్ని కోట్ల ఫోన్లు మోగుతున్నాయి కదా. ఆ ఫోన్లన్నీ లేపిన వాళ్ళందరూ ఒక్కసారి జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటా ఉంటే ఈ ప్రకృతి మాత పులకరించి మనకి సుఖాలను, సౌఖ్యాలను, ఆనందాలను, సంతోషాలను అన్నిటినీ సమకూరుస్తుంది. దేశం సుభిక్షమవుతుంది. ఒకటో పని. రెండో పని.